ప్రేక్షకులందరికీ నమస్కారం. నా పేరు శ్రీవాణి. నేను కూకట్పల్లి వివేకానంద నగర్లో Bodhi Yoga and Therapy Center run చేస్తున్నాను. మన దగ్గర yoga classes and acupuncture treatment and naturopathy treatments అన్నీ ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. ఓకే, ఈరోజు మనం రెగ్యులర్గా వస్తున్న ప్రాబ్లం ఏంటంటే బ్యాక్ పెయిన్ అనేది ఈ ఈ కాలంలో ఈ లైఫ్ స్టైల్లో అందరికీ వస్తుంది. సో ఆ బ్యాక్ పెయిన్ అనేది తగ్గించుకోవడానికి మీకు కొన్ని ఆసనాలు అనేవి చూపిస్తాను. అవి రోజు చేస్తే మీకు దానికి ప్రివెన్షన్ లాగా యూజ్ అవుతుంది. అంటే బ్యాక్ పెయిన్ అనేది తగ్గడానికి ఈ ఆసనాలు అనేవి హెల్ప్ చేస్తాయి. అసలు బ్యాక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుంది అని అంటే మనం ఎక్కువగా సిస్టమ్ ముందు కూర్చొని వర్క్ చేయడం కానీ, లేకపోతే ఎక్కువగా సోఫాల్లో కూర్చోవడం కానీ, లేకపోతే బైక్ ఎక్కువ దూరం అనేది ట్రావెల్ చేయడం అనేదైనా కానీ, లేకపోతే వెయిట్స్ అనేవి ఎక్కువగా లిఫ్ట్ చేయడం వల్ల కానీ వస్తుంది. అంటే ఆ డిస్క్లు అనేవి ఒకదానితో ఒకటి కంప్రెస్ అయినప్పుడు ఆ నర్వ్స్ అనేవి స్వెల్లింగ్ వస్తాయి కాబట్టి బ్యాక్ పెయిన్ అనేది చాలామందికి వస్తుంది. అండ్ మన లైఫ్ స్టైల్లో తినే ఫుడ్ కూడా ఒక రీజను, హెల్దీ ఫుడ్ తీసుకోకపోవడము అండ్ వాటర్ కంటెంట్, వాటర్ తీసుకోవడంలో కూడా డెఫిషియన్సీ ఉంటుంది. చాలామంది చాలా తక్కువ వాటర్ తీసుకుంటారు. బాడీకి ఎంత కావాలో అంత వాటర్ తీసుకున్నప్పుడు బాడీ సపోర్ట్ అనేది చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనము ఆసనాలు ఏవి చేసుకుంటే బ్యాక్ పెయిన్ని తగ్గించవచ్చో చూద్దాం. ఓకే, నేను ఇప్పుడు చూపిస్తాను ఎలా చేసుకోవాలనేది. ముందుగా ఒక మ్యాట్ మీద రిలాక్స్గా స్ట్రైట్గా పడుకోండి. ఓకే, పూర్తిగా బాడీని ఫ్లోర్కి టచ్ చేయాలి. తర్వాత మీ రైట్ లెగ్ని ఫోల్డ్ చేసుకోండి ఇలా. తర్వాత మీ చేతుల్ని లాక్ చేసేసి మీ లెగ్ని ఇలా లాక్ చేసుకోండి. లెఫ్ట్ లెగ్ పూర్తిగా స్ట్రైట్గా ఉండాలి. ఇప్పుడు మీ హ్యా లెగ్ని దగ్గరికి లాక్కుంటూ హెడ్ పైకి లిఫ్ట్ చేయండి. ఇలా జరిగినప్పుడు మీకు లెగ్ అనేది ఇక్కడ బాగా స్ట్రెచ్ అవుతుంది. సో ప్రెస్సింగ్ అవుతుంది కాబట్టి స్ట్రెచ్చింగ్కి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. ఇలా ఒక ఫైవ్ సెకండ్స్ హోల్డ్ చేయండి, రిలాక్స్ చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు లెఫ్ట్ లెగ్ ఫోల్డ్ చేసుకోండి, రైట్ లెగ్ని స్ట్రైట్గా తీసుకోండి, చేతులతో లాక్ చేసేయండి. దగ్గర తీసుకుంటూ వీలైనంత వరకు హెడ్ లిఫ్ట్ చేస్తూ చిన్ని నీస్కి టచ్ చేయడానికి ప్రయత్నించండి. నెక్స్ట్ రిలాక్స్ చేసుకోండి. ఓకే, ఇలా చేసిన తర్వాత మీ బోత్ లెగ్స్ అంటే రెండు కాళ్ళని ఫోల్డ్ చేసుకొని హ్యాండ్స్తో లాక్ చేసిన తర్వాత మ్యాక్సిమం మీ బాడీకి చాలా దగ్గరగా ప్రెస్ చేయాలి. అలా ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేయండి. తర్వాత రిలాక్స్ చేసుకోండి. ఓకే, ఇదే పొజిషన్లో మీరు కాళ్ళని కింద టచ్ చేయకుండా చేతుల్ని బాడీ పక్కన పెట్టేసి ఇలా సర్కిల్ అనేది తిప్పాలి. ఓన్లీ మీ మోకాళ్ళని మాత్రమే సర్కిల్ చేసుకుంటూ తిప్పండి. ఎంత పెద్ద సర్కిల్ తీసుకుంటే మీకు లోయర్ బ్యాక్కి అంత రిలాక్సేషన్ వస్తుంది. కానీ చాలా నెమ్మదిగా చేయాలి.
ఫాస్ట్గా కాకుండా చాలా స్లోగా రొటేట్ చేయండి. మీకు చేస్తుంటేనే ఆ రిలీఫ్ అనేది కనిపిస్తుంది. ఇలా ఒక టెన్ సెట్స్ చేసిన తర్వాత మళ్ళీ రివర్స్లో ఒక టెన్ సెట్స్ చేసుకోండి. తర్వాత రిలాక్స్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ది మీ కాళ్ళని వీలైనంత దూరం పెట్టేసి సేతుబంధాసన్. చేతుల్ని బాడీకి పక్కన ఉంచాలి. తర్వాత నడుమ్ని పూర్తిగా లిఫ్ట్ చేయాలి. మ్యాక్సిమం మీరు ఎంత లిఫ్ట్ చేయగలరో అంత లిఫ్ట్ చేసి మీ వెయిట్ అంతా కూడా షోల్డర్ మీదకి రావాలి. ఇలా ఒక టెన్ సెకండ్స్ హోల్డ్ చేయండి. రిలాక్స్ చేసుకోండి. ఓకే, మళ్ళీ సెకండ్ రౌండ్, మళ్ళీ ఒక టెన్ సెకండ్స్ మ్యాక్సిమం స్ట్రెచింగ్ చేస్తూ హోల్డ్ చేయండి. రిలాక్స్ చేసుకోండి. ఇంకొక రౌండ్ అప్. ఓకే, రిలాక్స్ చేసుకోండి. ఓకే, ఇప్పుడు మీ లెగ్స్ని స్ట్రేట్గా స్ట్రెచ్ చేస్తూ మీ రైట్ లెగ్ని ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకున్న తర్వాత మీ లెఫ్ట్ హ్యాండ్ తీసుకొని రైట్ నీ పైన ఉంచేసి పైకి మ్యాక్సిమం లెఫ్ట్ సైడ్కి ప్రెస్ చేయాలి. అలానే మీ రైట్ హ్యాండ్ షోల్డర్ లెవెల్ ఉండాలి. వీలైనంత మోకాల్ని ఫ్లోర్కి టచ్ చేయండి. హెడ్ ఆపోజిట్ సైడ్ ఉంచండి. అంటే బాడీని కంప్లీట్గా ట్విస్ట్ చేయాలి. ఇక్కడ మీ కంప్లీట్గా బ్యాక్ అనేది, లెగ్స్ అనేవి స్ట్రెచ్ అవుతాయి. Hold for ten seconds. Relax చేసుకోండి. నెక్స్ట్ ఇప్పుడు రైట్ లెగ్ని స్ట్రైట్గా ఉంచేసి లెఫ్ట్ లెగ్ని ఫోల్డ్ చేసుకోండి. రైట్ సైడ్ తీసుకోండి. హెడ్ లెఫ్ట్ సైడ్ తిప్పండి. హోల్డ్ చేయండి. మ్యాక్సిమం ప్రెస్ చేయాలి కిందికి. Twist your body. Now relax చేసుకోండి. ఓకే, ఇప్పుడు వేరే ఆసనం చెప్తాను. ఓకే, భుజంగాసనంలో త్రీ వేరియేషన్స్ చేయాలి. భుజంగాసనంలో బోర్లా పడుకొని బాడీని, అప్పర్ బాడీని లిఫ్ట్ చేయాలి. ఓకే, స్ట్రైట్గా పడుకోండి ఫస్ట్. తర్వాత చేతుల్ని మీ చెస్ట్ పక్కన పెట్టండి. పాదాలు పూర్తిగా స్ట్రెచ్ అవ్వాలి అండ్ గ్యాప్ ఉండకూడదు. మీ కాళ్ళ మధ్యలో గ్యాప్ తీసుకోవద్దు. హ్యాండ్స్ని ఇలా చెస్ట్ పక్కన పెట్టేసి మీ వెయిట్ అంతా కూడా చేతుల మీదకి రావాలి. శ్వాస తీసుకుంటూ థర్టీ డిగ్రీస్ లిఫ్ట్ చేసి హోల్డ్ చేయండి. అబ్జర్వ్ చేయండి ఎక్కడ ప్రెషర్ పడుతుందనేది. ఒక పది సెకండ్లు హోల్డ్ చేయండి.
మళ్ళీ ఎగ్జేల్ చేస్తూ రిలాక్స్. ఓకే, ఇప్పుడు ఫిఫ్టీ డిగ్రీస్ లిఫ్ట్ చేయండి. రిలాక్స్ చేసుకోండి ఎగ్జేల్ చేస్తూ. ఓకే, ఇప్పుడు పూర్తిగా లిఫ్ట్ చేయాలి. పైకి చూడండి. వీలైనంత వరకు లెగ్స్ని పూర్తిగా ఫ్లోర్కి టచ్ చేయాలి. అలానే చేతులు కూడా పూర్తిగా స్ట్రెచ్ చేయాలి. రిలాక్స్ చేసుకోండి. ఓకే, నా ఇప్పుడు మీకు కొన్ని చిన్న టెక్నిక్స్ చెప్తాను. బ్లాక్ తీసుకొని బ్యాక్ పెయిన్ ఎలా తగ్గించుకోవాలో చూపిస్తాను. ఓకే, మీరు స్ట్రైట్గా పడుకున్నప్పుడు చిన్న చిన్న టెక్నిక్స్ చాలా హెల్ప్ అవుతాయి. ఓకే, ఇలా పడుకున్న తర్వాత మీ లెగ్స్ని ఫోల్డ్ చేసుకోండి, మీ కాళ్ళని ఫోల్డ్ చేసుకోండి, వీలైనంత దూరం పెట్టండి కాళ్ళని. ఇప్పుడు కరెక్ట్గా బ్లాక్ మీ లోయర్ బ్యాక్ అండ్ hip మిడిల్లో ఉండాలి, కరెక్ట్ ప్లేస్లో ఉండాలి. అలానే షోల్డర్ పూర్తిగా టచ్ అవ్వాలి. అండ్ మీ లెగ్స్ని పూర్తిగా స్ట్రెచ్ చేయండి ఫార్వర్డ్కి, ముందుకి కంప్లీట్గా స్ట్రెచ్ చేయాలి. బ్లాక్ అనేది కరెక్ట్గా కింద పెట్టేసుకొని ఒక వన్ మినిట్ రిలాక్స్ అవ్వండి. ఓకే, తర్వాత లెగ్స్ ఫోల్డ్ చేసేసి బ్లాక్ని తీసేయండి. ఇంకొకటి, బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా డైరెక్ట్గా లేవకుండా సైడ్కి తిరిగి బాడీని లిఫ్ట్ చేయాలి. ఓకే, ఈ ఆసనాలు అండ్ ఈ టెక్నిక్ అనేది యూజ్ చేయండి. బ్లాక్ పెట్టుకొని రిలాక్స్ అవ్వడము, ఇవి చేస్తుంటే ఏంటంటే ప్రివెన్షన్ లాగా పనిచేస్తుంది. ఒకవేళ రోజు నార్మల్గా చేస్తున్నారంటే బ్యాక్ పెయిన్ రాకుండా హెల్ప్ అవుతుంది. అండ్ ఒకవేళ వచ్చిన తర్వాత కూడా మీకు రోజు వర్క్ చేసుకుంటున్నప్పుడు ఒక రిలాక్సేషన్ అనేది రావడానికి ఈ ఆసనాలు అండ్ టెక్నిక్ అనేది హెల్ప్ అవుతుంది. Thank you so much.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.